నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం రైల్వే స్టేషన్ సమీపంలో జరుగుతున్న పార్క్ అభివృద్ధి పనులను మంత్రి కొల్లు రవీంద్ర పరిశీలించారు. ప్రజల విశ్రాంతి, వినోదానికి అనువుగా పర్యావరణ హితంగా పార్క్ను అభివృద్ధి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. పనుల నాణ్యతను కాపాడుతూ త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులు, కాంట్రాక్టర్లను మంత్రి సూచించారు. మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి బందరు కోట వరకు ఉదయం నడకలో ప్రజలతో మమేకమై అభివృద్ధి ప్రణాళికలు, సమస్యల గురించి మంత్రి కొల్లు రవీంద్ర ముచ్చటించారు. బచ్చుపేట శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలోని హుండీలను బుధవారం తెరచి లెక్కించారు. వెంకటేశ్వర స్వామి వారికి 6 నెలల 14 రోజులకు 4,71,015 రూపాయల ఆదాయం లభించినట్టు, మల్లేశ్వర స్వామికి 1,25,110 రూపాయల ఆదాయం లభించినట్టు ఆలయ కార్యనిర్వహణాధికారి గోవాడ వెంకట కృష్ణారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ తనిఖీదారు కె శ్రీనివాసరావు, వంశపారంపర్య ధర్మకర్త ముత్తేవి రవికాంత్, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ సిబ్బంది, గరుడ సేవా సమితి సభ్యులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. ప్రముఖ కవి అడవి బాపిరాజు సాహిత్యం నిత్య నూతనంగా ఉంటుందని, బాపిరాజు రాసిన నవలలు పాఠకులు ఇప్పటికీ ఆదరిస్తున్నారని డిప్యూటీ లైబ్రేరియన్ బీరం వెంకటరమణ అన్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో అడవి బాపిరాజు జయంతి కార్యక్రమం నిర్వహించారు. బాపిరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సిబ్బంది, పాఠకులు పాల్గొన్నారు. బందరు మండలం కానూరు గ్రామంలో బుధవారం ఆటో డ్రైవర్లు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. కృష్ణా జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గోపు సత్యనారాయణ మాట్లాడుతూ, వైసీపీ పాలనలో ఆటో డ్రైవర్లకు కేవలం 10,000 మాత్రమే ఇచ్చారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 15,000 ఇవ్వడంతో ఆటో డ్రైవర్లలో ఉత్సాహం కనబడుతోందన్నారు. స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం అమలు నేపథ్యంలో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించడం ముదావహమన్నారు.
ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రీహరి, పీతరాము, బొమ్మిడి ఏడుకొండలు, గోపు వెంకటరమణ, మోపిదేవి కృష్ణ, నరసింహారావు, విజయకుమార్, మరీదు రాఘవరావు తదితరులు పాల్గొన్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా పశువుల హాస్టళ్లు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించారని, ఇందుకోసం భూముల కేటాయింపు, నిధుల విడుదల త్వరలోనే జరుగుతాయని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. బుధవారం ఉదయం మంత్రి రవీంద్ర మచిలీపట్నం వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన గోశాలను సందర్శించి విధి విధానాలపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర మాట్లాడుతూ రహదారులపై పశువులతో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. మచిలీపట్నం మున్సిపల్ పరిధిలో ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తున్న పశువులను నియంత్రించేందుకు ఆగస్టు నెలలో పశువుల శాల ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వీధుల్లో ఉన్నటువంటి పశువుల్ని, ఆవులు కానీ గేదెలు కానీ ట్రాఫిక్కి అంతరాయంగా ఉండడమే కాకుండా వాటి మనుగడకి ముప్పు వస్తున్నటువంటి సందర్భాన్ని
ఇప్పటి వరకు 326 పశువులను పశుశాలలో ఉంచగా వాటిలో 269 పశువులను యజమానులు రుసుము చెల్లించి తిరిగి తీసుకెళ్లారని వివరించారు.
మరి దాని మీద దృష్టి పెట్టి అటు మున్సిపల్ అధికారులు, అటు రెవెన్యూ అధికారులు, అటు పోలీస్ సిబ్బంది, అలాగే కొంతమంది స్వచ్ఛందంగా పెద్దలు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి 9వ నెలలో శ్రీకారం చుట్టారు. ఇది దాదాపు 326 పశువులన్నింటినీ కూడా ఆ జీవాన్ని తీసుకొచ్చి మార్కెట్ రేట్లో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంతంలో పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని 269 ఇప్పటికీ మొత్తం కూడా విడుదల చేయడం జరిగింది. అంటే వాళ్ళు వచ్చి ఫైన్స్ కట్టి ఫైన్ రూపేణా వాళ్ళకి రోజుకి ఇక్కడ అయ్యే ఖర్చుల్లో కొంత భాగాన్ని వాళ్ళని చెప్పడం జరిగింది. ఒక 16 అయితే తీవ్రంగా అనారోగ్యం పాలైనవి. కేవలం ఆ రోజు చేసినటువంటి డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా చూస్తే క్యారీ బ్యాగులు రోడ్ల మీద వదిలేసిన కారణంగా క్యారీ బ్యాగులు తిని అటు అన్నవాహకి కానీ అట్లాగే బయటికి పోకుండా ఉండడం వల్ల కానీ లోపలంతా కూడా కుళ్ళిపోయి ఆ పొట్లన్నీ కూడా జారిపోయి చాలా చూస్తానికి కూడా చాలా బాధగా ఉంది. ఆ ఫొటోస్ కూడా చూసాం. కొన్ని వాటిలో చనిపోయిన వాటిని పిఎం చేస్తే వాటిలో ఆ క్యారీ బ్యాగులు చూస్తే నిజంగా గోప్రేమికులు ఇలాంటి వాటిని మనం చూడగలుగుతామని చెప్పి నేను అడుగుతాను. అలాగే ఇప్పుడు ప్రజెంట్ అలాగే ఎవరైతే పశువులు మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి కూడా నేను చెప్తా ఉన్నాను, త్వరలోనే ఒక పశువుల హాస్టల్ని మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈ రకంగా పశువులు పెట్టుకోవడానికి ప్లేసు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానికి పశువుల హాస్టల్కి త్వరలోనే కొంత ల్యాండ్ ఐడెంటిఫై చేస్తాం, దానికి కూడా నిధులు కేటాయిద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ రకంగా వాళ్ళు వచ్చి ఆవులను గేదెలను అక్కడ పెట్టుకోవచ్చు, వాటికి కావాల్సిన మేత వాళ్ళే వేసుకోవచ్చు, రోజు వచ్చి పాలు పిండికెళ్ళచ్చు. అవన్నీ కూడా ఒక ఇంటిగ్రేటెడ్గా చేయాలని చెప్పి, లేదు వాళ్ళకి పాలు అక్కడ ఇచ్చేస్తానన్నా అక్కడ కొనుక్కునే వాళ్ళు ఉంటారు. ఇలా ఒక అధునాతనమైనటువంటి విధానంతో చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అయితే రోడ్ల మీద దయచేసి వదలొద్దు. వదిలిన పశువుల మటుకి ఆవులైనా గేదెలైనా తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి గోశాలలో పెట్టడం జరుగుద్ది. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతాను.
జీఎస్టీ సంస్కరణలపై అవగాహన కల్పిస్తూ బుధవారం ఈడేపల్లి ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, ఇంజనీర్ మురళీధర్, ఆదిత్య కళాశాల ప్రిన్సిపాల్ బివిఎల్ నరసింహారావు, కాళీపట్నపు రఘు, టీడీపీ 45వ division incharge PV Phanikumar, G Raviprasad, Ashwadhathi Ramanjaneyulu, J Pratyusha, private పాఠశాలల సంఘ రాష్ట్ర నాయకులు వి సుందరరాం తదితరులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జీఎస్టీ సంస్కరణలపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. నిత్యావసర సరుకులు గణనీయంగా తగ్గాయని, ప్రతి ఒక్క కుటుంబానికి 3,000 నుంచి 5,000 వరకు లబ్ధి చేకూరుతోందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. భూముల రీసర్వేకు రైతులు సహకరించాలని బందరు ఆర్డీఓకే స్వాతి అన్నారు. బుధవారం గూడూరు మండలం నారికేడలవారిపాలెంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ రీసర్వే వల్ల రైతులకు ఎంతో ప్రయోజనం కలుగుతుందని, హద్దులు, డాక్యుమెంట్ లేని రైతులకు కూడా ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాజ్యలక్ష్మి, ఎన్డీఓ శైలజకుమారి, సర్పంచ్ జంపన రమాదేవి, డిప్యూటీ తహసీల్దార్ జ్ఞానసాయి, మండల surveyor Muralikrishna, VRO P Kakuleswararao, village surveyor Naveen Kumar తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండలం కప్పలదొడ్డి గ్రామంలో శ్మశాన వాటిక సదుపాయాల నిమిత్తం దాతల సహకారంతో నిర్మించిన భవనాన్ని కైలాసపురంగా నామకరణం చేసి బుధవారం గ్రామస్తులందరికీ అందుబాటులోకి తీసుకువచ్చారు. శ్మశానానికి వెళ్లి తిరుగు ప్రయాణంలో స్నానాలు ఆచరించేందుకు, మహిళలు పుణ్యవతి పూజలు చేసేందుకు, కనీస వసతులు, దహన తదితర కార్యక్రమాలు జరుపుకునేందుకు అనుకూలంగా ఉంటుందనే ఆలోచనా ధోరణితో ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. మరణించిన వారి ఇంటి దగ్గర నుంచి శ్మశాన వాటిక వరకు తరలించేందుకు కైలాసపుర వాహనం ఏర్పాటు చేశారు. దాతల సహకారంతో ఈ నిర్మాణ బాధ్యతలు తీసుకున్న పేరిశెట్టి నాగరవి, బూసం సాయిబాబు, బళ్ల నాగేశ్వరరావు, మరక విజ్జేశ్వరరావులకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు.
హనుమంత ఉపాసన చేయడం ద్వారా సకల విజయాలు కలుగుతాయని, రామాయణంలో సుందరకాండ పారాయణ చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుందని ఆధ్యాత్మికవేత్త వడ్లమన్నాటి మారుతి దివాకర్ శర్మ అన్నారు. పరాసుపేట సువర్చల సమేత ఆంజనేయ స్వామివారి దేవాలయంలో బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సుందరకాండపై ఉపన్యాసాలను ఏర్పాటు చేశారు. ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ ఆలపాటి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. జీఎస్టీ సంస్కరణల ఫలితం ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా విద్యార్థులు ప్రధాన పాత్ర పోషించాలని మాజీ గ్రంథాలయ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. స్థానిక లేడీ ఆంప్తిల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో 3 రోజుల పాటు నిర్వహించిన వ్యాసరచన, చిత్రలేఖనం, వక్తృత్వ పోటీలలో విజేతలకు గోపీచంద్ బహుమతులు అందజేశారు. గతంలో కంటే జీఎస్టీ తగ్గిన తరువాత పేద మధ్య తరగతి ప్రజలకు ఎంతో ఆర్థిక ప్రయోజనం ఉందని అన్నారు. విద్యార్థులకు kollu ఫౌండేషన్ కన్వీనర్ kollu నీలిమ బహుమతులు అందజేసినందుకు కళాశాల యాజమాన్యం ధన్యవాదములు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారి లంకిశెట్టి హరనాథ్ బాబు, అధ్యాపకులు విజయశ్రీ, మమత, మున్వర్, సురేష్, విద్యార్థులు పాల్గొన్నారు. క్రీడా దినోత్సవం ఫెన్సింగ్ క్రీడలో బంగారు పతకం సాధించిన ఆలోషియాస్ను కృష్ణా విశ్వవిద్యాలయం ఉప కులపతి ఆచార్య కె రాంజీ అభినందించారు. మైలవరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరిగిన కృష్ణా విశ్వవిద్యాలయం అంతర్ కళాశాలల ఫెన్సింగ్ టోర్నమెంట్ విశ్వవిద్యాలయం బిఫార్మసీ విద్యార్థి ఆలోషియాన్ బంగారు పతకం సాధించాడు. ఈ సందర్భంగా ఉపకులపతి ఆచార్య రాంజీ అభినందించి విశ్వవిద్యాలయం మద్దతుగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. నవంబరు 6 నుంచి అమృతసర్లోని గురునానక్ విశ్వవిద్యాలయంలో జరిగే టోర్నమెంట్లో పాల్గొంటున్నట్టు ఆలోసియాస్ తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో.